జిల్లా అధ్యక్షులు శ్రీరామ్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరి గారికి, రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు మిత్రులు కుమార్ స్వామి గారికి, వారధి కార్యక్రమానికి సమన్వయకర్తగా ఉన్నటువంటి మిత్రులు కిలాడు దిలీప్ గారికి, రాష్ట్ర మైనార్టీ మో మైనార్టీ మోర్చా అధ్యక్షులు మిత్రులు షేక్ బాజీ గారికి అందరికీ కూడా నమస్కృతులు. గత ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే పార్టీ తరపున ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో వారందరూ కూడా విధిగా నెలకి రెండు రోజుల పాటు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అందుబాటులో ఉండాలనేటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసి దానికి వారధి అని నామకరణం చేయడం జరిగింది. రొటీన్గా బిజీగా ఉంటాం కాబట్టి ఏదో ఒక స్పెసిఫిక్ డేట్ అనుకుని పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి అందుబాటులో ఉండడం ద్వారా.